ఫస్ట్ యాజ్ పర్ యాక్ట్ ప్రకారం ఉన్న వాటిని మనం ఇంప్లిమెంటేషన్ చేద్దాం. ఫస్ట్ పైలట్ దాంట్లో నాలుగు మండలాల్లో ములుగు మండలంలో ఒకటి, ములుగు జిల్లాలో ఒకటి ఉంది. దాన్ని జూన్ సెకండ్ నాడు రాత్రి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులు కూడా కొంచెం దిశ నిర్దేశించడం జరిగింది. Assign land poorest of the poor, ఎవరు అగ్రికల్చర్ చేస్తూ పొజిషన్లో ఉండి పట్టా లేకుండా ఉన్నారో, అసైన్ కమిటీలు లాస్ట్ టెన్ ఇయర్స్ లేవో దాని మీద ఒక డెసిషన్ ఎట్లా తీసుకోవాలన్నది ప్రభుత్వం తీసుకోవాలన్నది ఒక క్లారిటీ ఉంది. సో దాని మీద ప్రిపేర్ అయి ఉండండి. నెంబర్ టూ, ఫస్ట్ ఫేజ్లో ఇప్పుడు మనం సెకండ్ ఫేజ్ గురించి మళ్ళీ will discuss. First ఫేజ్లో ఆ తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల అప్లికేషన్లు లేకుంటే దాని కనెక్టివిటీ దీంట్లో కూడా కొన్ని సూపర్ ఇంపోజ్ చేస్తే మీకు దొరికేదని ఉంటే అటువంటి వాటిని సాదా బైనామాలకు సంబంధించిందో ఫస్ట్ ఫేజ్లో మీరు వర్కౌట్ చేయండి. జూ మొన్న సెకండ్ ఫేజ్లో మనం పైలట్ కింద తీసుకున్న ఇరవై ఎనిమిది జిల్లాలు, ఇరవై ఎనిమిది మండలాలు ఏవైతే ఉన్నాయో రషప్ చేసి తప్పు చేయొద్దు. జెన్యున్ ఏదైతే ఉన్నాయో ఆన్ టేబుల్లో చేయగలిగేది స్పాట్లో చేసేది జూన్ సెకండ్ లోపు చిన్న చిన్న corrections, spelling mistake, area mistake, ఇతరత్ర ఇతరత్ర నోటీసులు ఇస్తే సాల్వ్ అయ్యాయి. అప్పుడు చేయలేని అంశాలు ఈ చట్టంలో ఉన్న వాటిని మనం మీకు ఇచ్చిన అడ్వాంటేజెస్, ఆ పవర్స్ ఎంఆర్ఓ టు కలెక్టర్ ఏదైతే ఉన్నాయో సార్ట్అవుట్ చేయండి. ఇక సర్వేలు ఇతరత్ర సంబంధించిన దాంట్లో మీరు సర్వే చేసుకొని June second cut off date తీసుకొని మళ్ళీ తప్పులు చేయొద్దు. దాన్ని దృష్టిలో పెట్టుకొని పర్ఫెక్ట్ చేయండి. రెండవది. మూడవది, థర్డ్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు స్టేట్ వైడ్గా మీ ఆరు జిల్లాల్లో కూడా అన్ని రెవెన్యూ గ్రామాల్లో అప్లికేషన్స్ రిసీవ్ చేసుకోవాలా, ఏ రోజు ఆ రోజు అప్లోడ్ చేసుకోవాలా. మళ్ళీ బై రోడ్డు ఆల్ మినిస్టర్స్ ప్రతి జిల్లాకి వస్తారు. ప్రజాప్రతినిధులు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు మీ నియోజకవర్గాల్లో ఇన్డెప్త్గా వెళ్ళండి. ఈ జరిగేటప్పుడు సీఎం గారు రాత్రి చెప్పమని చెప్పారు. తప్పకుండా మీ ఇన్వాల్వ్మెంట్ కూడా అక్కడ ఏం జరుగుతుంది, కరెక్ట్ జరుగుతుందా లేదా చెక్ చేసుకోండి. చేసుకొని ఆ సమస్యను పరిష్కరించడానికి ఏవైతే మనం సహకరించగలిగేది ఉంటే సహకరించండి. కాబట్టి ప్రతి దాంట్లో వాళ్ళు కూడా వస్తారు. ఆల్ డిస్ట్రిక్ట్ మినిస్టర్స్ ప్రతి ప్రాంతానికి వస్తారు. కాబట్టి ఈ ఎయిటీన్ డేస్లో రాష్ట్ర వ్యాప్తంగా ధరణితో ఇబ్బంది పడ్డ వాళ్ళకు ఒక పరిష్కారంగా అప్లికేషన్ మనం తీసుకుంటాం. ట్వంటీ ఫస్ట్ నుంచి దీన్ని ప్రొసీజర్ చేసి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు కంప్లీట్ చేస్తాం. కంప్లీట్ చేసే లోపులోనే ఈ లోపులో ఫిఫ్త్ సిక్స్త్ నాడు ఆనరబుల్ హైకోర్టు రీఓపెన్ అయిన తర్వాత సాదా బైనామాలకు సంబంధించిన దాని మీద ఒక స్టే ఉంది కాబట్టి దాన్ని ఇమీడియట్లీగా ఆనరబుల్ ఏజీ గారితో రిక్వెస్ట్ చేసినాం. ఆల్రెడీ మనం మన తరపున పిటిషన్ కూడా వేసినాం. అది డ్రాప్ అయిపోయిన తర్వాత సాదా బైనామాలు కూడా వీళ్ళు మూవ్ చేస్తాం జెన్యున్ ఉన్న వాటిని. సో చేస్తూ ఫేస్ మేనర్లో మీరు విడగొట్టుకుంటూ మనం అనుకున్న పద్ధతిలో చేయాలి. సర్వేర్ల విషయంలో కూడా ప్లస్ స్పెషల్ ఫోకస్ పెట్టి తయారు చేయండి. గవర్నమెంట్ రిక్రూట్మెంట్ కూడా more than six eighty six ninety మెంబర్స్ని గవర్నమెంట్ సైడ్ కూడా రిక్వే రిక్విజిషన్ చేసుకుంటున్నాం. Then ninety nine percent సుమారుగా ఒక ఐదు వేల నాలుగు వందలు ఐదు వేల మూడు వందల మందిని రెడీగా ఎగ్జామ్స్ రాశారు. దాంట్లో నాలుగు వేల నాలుగు వందలు నాలుగు వేల ఐదు వందల మంది పాస్ అయ్యారు. ఏది విలేజ్ విలేజ్ ఆఫీసర్ రెవెన్యూ ఆఫీసర్ని వాళ్ళని కూడా గ్రామ ఆఫీసర్ని దాన్ని కూడా వాళ్ళని mostly June first or second నాడు వాళ్ళని కూడా అలొకేషన్ చేస్తున్నాం మీ మీ జిల్లాలకి. ఒక్కొక్కరికి చిన్న జిల్లా చిన్న గ్రామాలు ఉంటే రెండు మూడు పెట్టండి, పెద్ద గ్రామాలు ఉంటే ఒక గ్రామం పెట్టి ఫస్ట్ శ్రీకారం చుట్టి పని మొదలు పెట్టండి. దాన్ని కూడా మేము క్లియరెన్స్ అయిపోయింది. సో ఈ థర్డ్ నుంచి ప్రీవియస్ మీరు పైలట్ కింద చేసిన ఎక్స్పీరియన్స్ని ఫుల్ పాలిష్లో ట్యూన్ చేసి పెట్టుకున్నారో దాన్ని సూపర్ ఇంపోజ్ ఇక్కడ యాజ్ it is చేసుకుంటే వర్క్ ఈజీ కావాలి, చిన్న డిస్టర్బెన్స్ రావద్దు. ఇచ్చిన ప్రతి కంప్లైంట్ని ఏదో మనం రిజెక్ట్ చేసటం కాదు, రిజెక్ట్ చేసి మళ్ళీ ఆ రిజెక్ట్లో కనుక తప్పు రిజెక్ట్ చేస్తే కూడా ఊరుకోం. రిజెక్ట్ జెన్యున్ ఉంటేనే రిజెక్ట్ చేయ, జెన్యున్ లేకపోతేనే రిజెక్ట్ చేయండి. జెన్యున్ ఉన్న వాటిని ఎట్లా సాల్వ్ చేయాలనో మీకు తెలియకపోతే ఎవరీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి రివ్యూ ఉంటుంది కలెక్టర్స్తో. ఆ రివ్యూలో ఆల్ టాప్ ఆఫీషియల్స్ అంతా నేను కూడా కూర్చుంటాను, వాటికి ఒక సొల్యూషన్ ఇస్తాం. ఇచ్చేసి దాన్ని స్ట్రీమ్ లైన్, రెవెన్యూని స్ట్రీమ్ లైన్ చేయాలి మనం. నాకు తెలిసి ఈ నక్షాలు లేని గ్రామాలు ఏదన్నా మీ దగ్గర ఐదు ఇచ్చాను, అందుట్లో మీ దగ్గర ఏమన్నా వచ్చినాయి మీ ఆరు జిల్లాల్లో? నక్షాలు నాలుగు వందల పదమూడు రెవెన్యూ గ్రామాలకు నక్షాలు లేవు, వాటికి ఐదు గ్రామాలు పైలట్ కింద స్టార్ట్ చేశాం. మీ ఆరిట్లలో ఏం రాలేదా? మలు నూగూరు వెంకటాపురంలో ఒకటి వచ్చింది, స్టార్ట్ అయింది అది పని. సో పర్సనల్గా నేను దాన్ని వచ్చి విజిట్ చేస్తాను. దాన్ని ప్రాపర్గా మీరు కూడా ఒకసారి అడిషనల్ కలెక్టర్ ఫ్రీక్వెంట్గా పెట్టండి. ఫ్యూచర్లో మనం ఇది ఒక మోడల్ చేస్తాను, దాన్ని కూడా దృష్టి పెట్టండి. సో వెరీ క్లియర్, మన ప్రజాప్రతినిధులు కూడా మీరు కూడా ఇన్డెప్త్గా మీ మీ గ్రామాల్లో రెగ్యులర్గా జరుగుతుంటుంది కాబట్టి దాంట్లో, ఎందుకంటే అప్పుడు కష్టపడ్డది ప్రజలు ఇబ్బంది పడ్డారు కాబట్టి మీరు కూడా డెప్త్గా ఇన్వాల్వ్ అవ్వండి. ఎక్కడ చిన్న మిస్టేకు చిన్న తప్పు కూడా జరగకూడదు. ఫైనల్ పాయింట్, రెవెన్యూకి సంబంధించి గవర్నమెంట్కి సంబంధించి ఒకటి ఎక్విజిషన్ చేసినవి ఇంకా పాత రైతుల పేరుతోనే వస్తున్నాయి, అది ఈ రికార్డులో స్ట్రీమ్ లైన్ కావాలి. ఎక్విజిషన్ చేసిన ప్రాపర్టీ గవర్నమెంట్ అది గవర్నమెంట్ పేరుతో రావాలి, అక్కడ డిలీట్ కావాలా, గవర్నమెంట్కి యాడ్ కావాలి. సెకండ్ పాయింట్, గవర్నమెంట్ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి మనం. ఎవరు అడగట్లేదు కదా అని ఎవరికో పట్టాలు ఇవ్వటం కాదు, గవర్నమెంట్ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. మనం agriculture purpose poorest of the poor assigned కమిటీల ద్వారా ఏదైతే అనుకుంటే మా సిస్టమ్ మీకు నేను చెప్తాను ఎట్లా చేయాలనేది గౌరవ సభ్యులతో మాట్లాడతారు సీఎం గారు. దానికి ఒక సిస్టమ్ ప్రిపేర్ చేస్తున్నారు, దాన్ని కూడా ఒక ప్లాన్ ఉన్నది, దాన్ని ప్లాన్ చేస్తారు.
ఇంకొక సమస్య భూభారతి ద్వారా పరిష్కరించడానికి వీలవుతుందేమో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు.
ఈ సెకండ్ క్రాప్లో మనం ఊహించిన దానికంటే కూడా డెఫినెట్గా మంచి పంట పండింది అనేది తెలుసు, ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా more than one fifty one sixty percent crop ఎక్కువ వచ్చింది. More than seventy five eighty percent eighty five percent అధికారులందరూ కూడా ప్రొక్యూర్మెంట్ చేశారు. చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కష్టపడి పనిచేసిన అధికారులందరినీ అభినందిస్తున్నా. ఇంకా మా శాసనసభ్యులు ఇద్దరు ముగ్గురు చెప్పినట్లు కొన్ని కాన్స్టిట్యున్సీల్లో లేటుగా రావటం వల్ల కానీ, ఈ రైస్ మిల్లుల ఇబ్బంది వల్ల కానీ ఇతరత్ర ఇతరత్ర కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తప్పకుండా వాటిని ఎలా షార్ట్ అవుట్ చేయాలి ఏంటి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు రాత్రి కొన్ని గైడెన్స్లు ఇవ్వటం జరిగింది. మళ్ళీ మనం మీతో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాన్ని ఎట్లా చేయాలనేది. ప్రధానంగా ఇవాళ దేశవ్యాప్తంగా ప్యాడీ హయ్యెస్ట్ పండించే రాష్ట్రం ఫస్ట్ క్రాప్ అండ్ సెకండ్ క్రాప్లో తెలంగాణ రాష్ట్రం ఇన్ the number వన్లో ఉంది. ఈ నెంబర్ వన్లో ఉన్న క్రాప్ ఏదైతే ఉందో నిజంగా అధికారుల్ని, రాష్ట్ర రైతాంగాన్ని ప్రోత్సహించిన ప్రజాప్రతినిధులందరినీ కూడా కష్టపడి నీరు దగ్గర నుంచి ప్రతి అంశంలో కేర్ తీసుకోబట్టే ఈనాడు కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు పని చేయకపోయినా దేశంలో ఇవాళ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో మనం ఇవాళ నెంబర్ వన్ ఉన్నాం. ఇది రాష్ట్ర ప్రభుత్వం, అధికారులు అందరి కృషి ఫలితం అని చెప్పక తప్పదు, ఎవరు అవునన్నా కాదన్నా. సో ఈ చిన్న చిన్న బాటమ్ నెక్స్ ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వీటిని పరిష్కరించే దాంట్లో మేజర్ కాంపోనెంట్ కంప్లీట్ అయింది కాబట్టి రిమైనింగ్ బ్యాలెన్స్ని గౌరవ సత్యన్న కానీ మాధవన్న కానీ మిగతా మిత్రులు చెప్పినట్లు దాన్ని ఎలా చేయాలి, ఏం చేయాలి, ఆ రైస్ మిల్లులు ఏంటి, వ్యవహారం ఏంటి అనేది I will guide guide you. Second thing, పదే పదే మళ్ళీ మనం సుమారు డెబ్బై సంవత్సరాల నుంచి ఇంత అడ్వాన్స్గా మనకి వర్షాకాలం నైరుతి ఋతుపవనాలు రాలే. More than seventy years back ఎప్పుడో వచ్చిందనేది మనకి హిస్టరీ చెప్తుంది. ఈ డెబ్బై సంవత్సరాల లోపులో రాని ఈ మాన్సూన్స్ అడ్వాన్స్గా సుమారు పద్దెనిమిది పంతొమ్మిది రోజులు అడ్వాన్స్గా వచ్చింది. ఈ వచ్చిన దాంట్లో మనం క్యాలిక్యులేషను, మనం వేసిన ఎక్స్పెక్టేషను, క్రాప్ డ్రాస్టిక్గా పెరగటం, వర్షాలు అనుకొని అవాంతరంగా వర్షాలు వచ్చేసరికి దానికి తగ్గట్టు రైతన్నలు కానీ మనం కానీ ప్రిపేర్గా లేకపోవటం, ఇంత హ్యూజ్ వాల్యూమ్ ఆఫ్ ప్రొడక్షన్ వచ్చేసరికి ఈ రైస్ మిల్లులు కానీ గోడాములు కానీ ఈ సమస్యలు రావటం, కపుల్ ఆఫ్ థింగ్స్ ఉన్నమాట వాస్తవం. వాటికి తగ్గట్లు ప్రభుత్వం కూడా మనకు పదిహేడు పద్దెనిమిది నెలలు అయింది. ఇంత ఎక్స్పెక్ట్ చేయని కారణంగా కొన్ని ఫేస్ చేస్తున్నాం. Will overcome it. So ఈ మనం ఫర్దర్గా తీసుకుపోయే స్టెప్స్లో ఏదైతే విత్తనాలు సప్లై చేసే దాంట్లో ములుగు జిల్లాలో లాస్ట్ ఇయర్ జరిగిన ఇబ్బంది కానీ, కొన్ని ప్రాంతాల్లో ఈ నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు విషయంలో కానీ, రైట్ టైంలో రైతులకు కావాల్సిన ఎరువులు ఇచ్చే దాంట్లో, విత్తనాలు ఇచ్చే దాంట్లో కానీ చిన్న ఇబ్బంది కూడా జరగొద్దని అడ్వాన్స్గా కాలం అయింది కాబట్టి మనం అలర్ట్ చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, క్యాబినెట్ అంతా కూడా డిసైడ్ చేసింది. అందుకే ప్రతి ఇన్ఛార్జి మంత్రిని కూడా స్పెసిఫిక్గా వెళ్ళి మూడు నాలుగు పాయింట్స్ మీద డిస్కషన్ చేయమంటం జరిగింది. దాంట్లో భాగమే ఈ వ్యవసాయము and related the procurement and etcetera etcetera. దీనికి సంబంధించిన దాంట్లో పోలీస్ యంత్రాంగం, వ్యవసాయ అధికారులు, జిల్లా కలెక్టర్లు, జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ నకిలీ విత్తనాల విషయంలో, నకిలీ ఎరువుల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలా. హండ్రెడ్ పర్సెంట్ మీరే హెల్డ్ రెస్పాన్సిబుల్ అవుతారు. గౌరవ జిల్లా కలెక్టర్లు, వ్యవసాయ అధికారులు విత్తనాలు ఎక్కడైనా షార్ట్ ఫాల్ ఉంటే ముందే కమ్యూనికేట్ చేయాలి సెక్రటేరియట్కి. కమ్యూనికేట్ చేస్తే మీకు ఏదన్నా ఇబ్బంది షార్ట్ ఫాల్ ఉంటే దాన్ని గవర్నమెంట్ పక్షాన సెక్రటరీ రఘునందనరావు గారు వాటిని షార్ట్ అవుట్ చేస్తారు. కాబట్టి ఆ విత్తనాలు క్వాలిటీ ఏదైతే నెంబరింగ్ అనుకున్నామో, ఏ రకాలైతే ఉన్నాయో అవి కూడా రేపు ఎల్లుండో మీకు కమ్యూనికేట్ అవుతాయి. దానికి కావాల్సిన సప్లైని కూడా రిక్వైర్మెంట్ ఎంత ఉందో దాన్ని ఎక్స్పెక్ట్ చేసి దాన్ని కూడా మీరు డబ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రొక్యూర్మెంట్కి సంబంధించి పెద్దగా రెండు మూడు జిల్లాల్లోనే మెయిన్ ఉన్నట్టు కనిపిస్తుంది. ఈ మెయిన్ ఉన్న దాంట్లో ఎలా సార్ట్ అవుట్ చేయాలనో మళ్ళీ మీకు ఆఫ్టర్ this meeting ఒకటి రెండు ఇష్యూస్ మనం కూర్చొని ప్రజాప్రతినిధులు, గౌరవ కలెక్టర్లు, ఎస్పీలు కూర్చొని మాట్లాడతాం. అక్కడ మనం దాన్ని సార్ట్ అవుట్ చేసుకుందాం. ఓకేనా?